నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th September 2025 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను ఒక 4 వెహికల్స్ ఇప్పుడు పంపిస్తున్నా సార్. అయితే యూట్యూబ్లో మనోళ్ళు ఎవరైనా తెలుగు వాళ్ళు వచ్చేటోళ్ళు ఉంటే చెప్పమంటే, అన్న ఎవరే?
ఆదిలాబాద్ సార్.
ఆదిలాబాదా? బాబు నీదే?
అది హైదరాబాద్ దగ్గర రాజపేట.
మీది? ఈ అన్నలు మన తెలుగు వాళ్ళే, వీళ్ళు ఏదేదో పర్సనల్ పనుల మీద ఢిల్లీకి వచ్చిర్రు. ఇప్పుడు నా బండ్లల్లా కూర్చొని పోతురు సార్. బ్యాగులన్నీ చెక్ చేసిన. ఎందుకు చెక్ చేసిన? అవి ఉంటే ఏమని చెప్పిన? ఏం తీసుకురాలేరు సార్. ఇప్పుడు ఈ 3 బండ్లు వచ్చినాయి. ఇంకొక బండి చిన్నగా దాన్ని ఒక బల్బు వస్తలేదంటే ఎలక్ట్రీషియన్ దగ్గర పెట్టొచ్చిన. నాకు మీ కువైట్లో ఉంటాడు సారు, వాళ్ళది కర్ణాటక మంగళూరు. ఈ బండికి అమౌంట్ మొత్తం పే చేసిండు సార్ 9.5 లక్షలకు. Kia Seltos GTX plus GT line 96,000 change తిరిగింది. కస్టమర్కి ఇప్పించిన. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, సన్ రూఫ్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, automatic ventilation seats, electric seat, 4 power windows, power steering, white colour, diesel బండి. ఈ బండి మనల్ని నమ్మి కువైట్ నుంచి మొత్తం అమౌంట్ ఆర్టీజీఎస్ చేసిండు. ఫుల్ పేమెంట్ మొత్తం ఒక్క రూపాయి కూడా ఆపకుండా మనకు పేమెంట్ చేసేసిండు. బండి ఇప్పుడు జగిత్యాల పంపిస్తున్నా. GTX plus GT line, 360 degree cameras ఉంటాయి. ఈ బండి ప్లస్ ఈ బండికి చిన్నగా వెనకాల ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, నేను వీడియోలో కూడా చూపెట్టిన. అయితే ఇక్కడ ఢిల్లీలో చేపిమంటే వాడు ఈ డోర్ మొత్తం పెయింట్ అవుతుంది అన్నాడు. ఒకవేళ మా దగ్గర ఢిల్లీ వర్కరే ఉన్నాడు, ఆయన దగ్గరికి అయిన తర్వాత దీన్ని ఎట్లన్నా మెల్లగా చేపిస్తా. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది సార్. మళ్ళా జగిత్యాల వచ్చిన తర్వాత జగిత్యాల నుంచి కర్ణాటక మంగళూరు పోతుంది. మంగళూరు అంటే మీకు ఆ సముద్రం ఒడ్డుకుంటుంది సార్. సారు అక్కడ దాన్ని యాంటీ రస్టింగ్ కోడ్ కూడా చేపిస్తా అన్నాడు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. 9,50,000కు ఢిల్లీలో ఇప్పించిన. ఈ బండి వచ్చేసి Honda CRV 2019 manufacturing, 19 registration, bumper to bumper original ఉంది. నాకు ఇది ఆంధ్రప్రదేశ్ నుండి, ఆంధ్రప్రదేశ్ బాపట్ల నుండి ఒకసారి డబ్బులు కొట్టిండు. 7 సీటర్ బండి, షోరూమ్ బండి లెక్క ఉంది సార్. ఇది డీజిల్ బండి, పానోరామిక్ సన్ రూఫ్ వచ్చింది. ఈ బండి వాళ్ళకు నేను 15,25,000కి ఇప్పించిన సార్. సార్ది ఫోన్ నెంబర్ చెప్పు కానీ పేరు చెప్పకన్నాడు. శ్రావణ్, ఈ సార్ది ఫోన్ నెంబర్ చెప్పవా? ఈ భయ్యా 4 ప్యాకెట్ దాల్నా కితనా తీనే చారే దాల్. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది సార్. ఇది రేపు నైట్ జగిత్యాలలో ఉంటుంది. ఈ బండి కస్టమర్కు ఢిల్లీలో 15,25,000కి ఇప్పించిన. బై రోడ్ పోతుంది. సార్ పేరు మీదనే ఫాస్టాగ్ వేయించినాం. వాళ్ళకు బాపట్లలో మనం డెలివరీ ఇవ్వాలి. జగిత్యాల వరకు అయితేనే మనకు మాట్లాడుకున్నాం, కానీ జగిత్యాల నుంచి మళ్ళీ బాపట్లకు. శ్రావణ్ నువ్వే పోతావా బాపట్ల? ప్రకాశ నువ్వు మంగళూరు పోతావా? ఎటు పోతావు? మంగళూరు వేరే రాష్ట్రం, బాపట్ల వేరే రాష్ట్రం. దగ్గరది పోతావా?
ఒక బండి బాపట్ల పోతుంది, ఒక బండి కర్ణాటక పోతుంది. ఈ రెండు బండ్లు పేమెంట్ అయిపోయింది సార్. మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు సారు, ఏం పెండింగ్ పెట్టలేదు. ఇగో ఒక బండి బిల్లు ఈ దగ్గర పెట్టుకో. ఇది 2000 ఆటోమేటిక్గా 2019 manufacturing, 19 registration, Honda CRV. చాబీ on చేసి చూపెట్టు ఒకసారి. స్టెప్ని వాడు, నేను మన వీడియోలో కూడా చూపెట్టినాం కదా స్టెప్ని. సార్ స్టెప్ని టైర్ చూసుకోరు, ఇప్పటివరకు ముట్టుకోలేదు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లా. వీల్ పైన జాగ్రత్త అన్నీ ఉన్నాయి కదా. ఒకసారి ఇది బానట్లో వాటు ఇంజన్ కూడా చూపెట్టు. బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, పానరామిక్ సన్ రూఫ్ ఉంది, 8 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది రీడింగ్ ఎంత ఉంది ప్రకాష్? ఇది రీడింగ్ ఎంత ఉంది? 50. ఇది గేరింగ్ సిస్టమ్ కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది. నేనే ఫస్ట్ టైం పరిచయం అయ్యి ఓ డీలర్ని అడిగిన ఇది ఎట్లా వేసుడు గేర్ అని, నాకు కూడా తెలియలేదు, అందుకని అది కూడా చెప్తున్నాను సార్. ఇది 57,402 కిలోమీటర్ తిరిగింది సార్, చూసుకోరు మీటర్. బండికి ఎలక్ట్రిక్ సీట్ ఉంది, మసాజింగ్ సీట్ ఉంది, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. బండి మొత్తం జెన్యూన్ ఉంది. కస్టమర్కు 15,25,000కు ఢిల్లీలో ఇప్పించిన సార్. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బండి బయలుదేరుతుంది. రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి బండ్లు. ఇవి రెండు అయిపోయినాయి. ప్లస్ ఇగో ఇది వెంటో ఏమిటి, నేను మొన్న ఒకటి ఫోర్డ్ ఇండివర్ ఇచ్చిన సార్కు, అయితే వాళ్ళకు ఒక చిన్న బండి కూడా కావాలన్నారు. ఆగలే, దీని వీల్ క్యాపులు తీసి లోపల పెట్టాం సార్, ఎందుకంటే రన్నింగ్లో రోడ్ ఎక్కడన్నా డ్యామేజ్ ఉంటే పడిపోతుందని. బానట్ ఉఠా ఇస్కా?
पेट्रोल है क्या?
ఏ పెట్రోల్. బండి చూసుకోరు సార్. మీకు మొన్న నేను అక్కడ చూపెట్టినప్పుడు బండి కొంచెం దించు దించు దించు. మొన్న మొత్తం దుమ్ము దుమ్ము ఉండే బండి, ఇది మొత్తం డ్రై క్లీనింగ్ చేయించిన బండిని. అయితే బానట్ పైన కూడా ఇక్కడ గీత ఉంటే గీత కూడా సార్ ఇక్కడనే వేపించమంటే అది కూడా వేయించిన. బంద్ ఇంజన్ బంద్, ఇంజన్ తోటి సంబంధం లేదు. గాడి ఉదర్ లాగానా? ఠీకే ఠీకే. బానట్ వేసి బండి అటు ఇటు పెట్టి. ఈ బండి కస్టమర్కు డెలివరీ తోటి హైదరాబాద్లో డెలివరీ తోటి 3,65,000కు మాట్లాడుకున్నా సార్. ఇది ఏఎంటీ ఆటోమేటిక్ పెట్రోల్ ఇంజన్. బండి లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి 2015 అక్టోబర్ 73,663 కిలోమీటర్ తిరిగింది. సారీ, 73,463 తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఈ బండి ఇప్పుడు బయలుదేరితే రేపు నైట్ డైరెక్ట్ హైదరాబాద్ ఇచ్చేస్తాడు డ్రైవరు. ఈ మూడు బండ్లు కాక ఇంకోటి ఎస్ క్రాస్ కూడా తీసుకున్నాం సార్. అయితే దాని రెండు బల్బులు వస్తలేవు సార్, అది ఎలక్ట్రీషియన్ దగ్గర పెట్టి ఇటు వచ్చిన. అది మన సొంతం బండి. లక్ష సీనన్న రీడింగ్ ఎంత ఉంది? 1,11,000 తిరిగింది. ఢిల్లీలో అడ్వకేట్, ఫస్ట్ ఓనర్. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, ట్రాక్ చెక్ చేసుకోరి. గ్రే కలర్, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50% లోపు ఉంటుంది. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. మేమే పేపర్లు వేసిమంటే మేమే పేపర్లు వేసిస్తాం. 8,25,000 చెప్తున్నా. ఒకవేళ మీరు వేసుకుంటా అంటే 7 లక్షలకు ఇస్తా, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, ఢిల్లీ నెంబర్, నో ప్రాబ్లం. బండికి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి, మీకు షేర్ చేస్తా. వీలైతే ఆ బండిది వీడియో కూడా వెళ్ళేటప్పుడు చేస్తా అవకాశం ఉంటే. లేకపోతే ఇప్పుడు మీకు ఏదైతే ఈ మూడు బండ్లు చూపెట్టినో ఇవైతే అన్ని కస్టమర్లే. ఒక WRV phone number చెప్పవా? WRV phone number Bapatla sir 888 number ఉంటుంది అది.
88858866668.
బాపట్ల ఎవరైతే మనకు అమౌంట్ సెండ్ చేసిండో ఆ సార్ది నెంబర్ చెప్తున్నా సార్. ఎందుకంటే అంత 15,50,000 రూపాయలు మనని నమ్మి పంపించిండు. మీరు కూడా డౌట్ రావచ్చు, ఈ బండే చూడకముందు అట్లా డబ్బులు ఎట్లా కొట్టిండు అయినా అని. అందుకోసమే సార్ నెంబర్ చెప్తున్నా, మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. సార్ నెంబర్ వచ్చేసి 88858866668, 88858866668 సార్ది ఫోన్ నెంబర్. సార్ వాళ్ళది గుంటూరు జిల్లా బాపట్ల. ఇప్పుడు అది బాపట్ల కూడా డిస్టిక్ అయినట్టుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఆ సార్ ఓకే నమ్మచ్చు, డబ్బులు ఇస్తే బండి ఇంటికి పంపిస్తాడంటేనే డబ్బులు కొట్టుర్రి, లేదా ఇటు దొంగన కొడుకంటే కొట్టకుర్రి. 88858866668 ఇది సార్ నెంబర్. సార్ పేరు చెప్పకన్నాడు, ఓన్లీ ఫోన్ నెంబర్ చెప్పమంటే ఫోన్ నెంబర్ చెప్పిన. ఇప్పుడు ఈ మూడు బండ్లు ఈరోజు బయలుదేరుతున్నాయి సార్. మళ్ళీ రేపు ఒకటి మారుతి సియాజ్ బయలుదేరుతుంది. ఊట్నూరు నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు, అది పేమెంట్ కాలేదు, ఓన్లీ 2 లక్షలు అయింది. రేపు ఆ బండి పంపిస్తా. ఇంకా 20 తారీఖు తర్వాత దాకా ఒకవేళ ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే మాత్రం కాల్ చేయరి. జెన్యూన్ అయితేనే కాల్ చేయరు సార్. టైం పాస్ కాల్ బాగా వస్తున్నాయి, నేను కట్ చేస్తున్నా, మీరు తిట్టుకుంటే తిట్టుకోరి, నాకేం ప్రాబ్లం లేదు. కానీ నేను ఆవారా తిరిగేటోని కాదు, పని చేసుకోవడానికి వచ్చినా పని చేసుకొని ఇంటికి పోతా. మీరేమన్నా నా గురించి మీరు మీ అభిప్రాయం మీది, నాకేం ప్రాబ్లం లేదు. కానీ క్లియర్గా చెప్తున్నా, బండి కొనే ఉద్దేశం ఉంటే కాల్ చేయరి. నేను గంటలు గంటలు మాట్లాడేంత టైం కూడా నాకు ఉండదు, ఫుల్ బిజీ ఉంటా, తప్పుగా ఏమని అనుకోవద్దు. ఒకసారి మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్.